రోజుల్లో వెంకటేశ్వర స్వామి వారు మాట్లాడేవారు తొండమాన్ చక్రవర్తి మీద కోపం వచ్చాక మానేశారు మాట్లాడడం అందుకని ఒక రోజున అనంతాచారులు వారు కూర్చుని పువ్వులు కడుతున్నారు కట్టుకుంటుంటే వెంకటేశ్వర స్వామి వారు అర్చక స్వామిని ఇవన్నీ నేను చెప్పేవి పుక్కిట పురాణం అనుకుంటున్నారేమో పరమ యథార్థం అనడానికి సాక్ష్యాలున్నాయి తిరుమల ఆయన పువ్వులు కడుతుంటే ఈయన నిష్ఠ ఎంతో చూద్దాం అనుకున్నారు వెంకటేశ్వర స్వామి అర్చకుల్ని పిలిచి అనంతాచారు అర్జెంటుగా రమ్మంటున్నానని చెప్పు వెళ్ళి కబుర్లు చెప్పన్నారు అర్చకులు వెళ్ళి అనంతాచార్యులు నీతో మాట్లాడాలట వెంకటేశ్వర స్వామి వారిని రమ్మంటున్నారన్నారు ఈయన హాయిగా ఒక బాసును పెట్టి ఆ పువ్వులు కట్టుకుంటున్నారు ఈయనన్నారా ఆయనకి ఏం పనా పాడ హాయిగా పీఠం ఎక్కి దించుంటాడు అందుకని వాణ్ణి వీణ్ణి అందరినీ పిలిచి కబుర్లు చెప్తానంటాడు నేనొక్క అరగంట అయిందా ఈ మొగ్గలు బాగా విచ్చుకుపోయి రేఖలు ఉడిపోతాయి అప్పుడు ముట్టుకుని కడితే రేఖలు ఉడిపోతాయి అందం ఉండదు అందుకని నేను మా గురువు గారు వారికి ప్రమాణం చేసి వచ్చాను మంచి పూలదండలు కట్టి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తానని అందుకని ఇప్పుడు రాను నాకు కుదరదన్నానని చెప్పన్నారు అంటే చెకులు అలాగే వెళ్ళి చెప్పారు ఆయన రారటండి ఇప్పుడు అంటే ఏం చేస్తున్నాడు అన్నారు మీకు పూలదండలు కడుతున్నాట మొగ్గలు పాడైపోతాయిట ఆయనకేం ఆ పాడా అన్నాడండి అన్నాడు అంటే సరేలే అని నించున్నారు స్వామి ఈయన తర్వాత పుష్పమాలికలన్నీ కట్టుకుని బుట్టలో పెట్టుకుని దాన్ని భుజానికి తగిలించుకుని లోపలికి వెళ్ళారు గుళ్ళో వెళ్లి ఈ పుష్పమాలన్నీ అలంకారం చేద్దామని గడప దాటి చేతిలోకి తీసుకుంటున్నారు వెంకటేశ్వర స్వామి వారి మూతి ముడుచుకుని అన్నారు పుష్పమాలలు మాత్రం పట్టుకొచ్చేస్తావు అలంకారం చేసేస్తావు కబురు చేస్తే చాలా పనిలో ఉన్నాను పనే పాడారు అమ్మంటారన్నావుట ఎందుకు వచ్చావు నాకు అక్కర్లేదు నీ పుష్పమాలలో అంటే ఆయన అన్నారు నువ్వు పుచ్చుకో పుచ్చుకోకపోతే మానేయ్ నాకు అనవసరం మా గురువు గారికి నేను ప్రమాణం చేశాను పుష్పమాలికలు నీకు సమర్పిస్తానని కట్టేస్తాను తెచ్చేస్తాను ఇక్కడ ఉన్న తలుపు గొళ్ళ్యానికి తగిలించి వెళ్ళిపోతాడు నువ్వు వేసుకో వేసుకోకపో నాకు అనవసరం నా మాట నేను చేసుకుంటానన్నారు అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు నేను నీ కొండ నుంచి బయటికి తోయించేస్తానన్నారు అంటే ఈయన అన్నారు నువ్వెవరు తోయించేయడానికి నాకన్నా ముందు నువ్వు వచ్చేవద్ది ఇక్కడ నువ్వు అందగా స్థలం స్థలంలో రాహస్వామి దగ్గర పుచ్చుకున్నావు నేను మా గురువు గారి మాట ప్రకారం ఇప్పటికే ఏటీసీ కాటేజెస్ అంటే అనంతాల్వార్ ట్యాంక్ కాటేజెస్ అవి నేను చెరువు తవ్వి నువ్వు పూలు కట్టడానికి వచ్చాను మిగిలిన వాళ్ళకి భగవంతుడు ఉంటాడేమో నాకు భగవంతుడు రామానుజాచార్యులు వారి నాకు గురువు నాది మొదల కవి కైంకర్యం అన్నారు మధురకవి నమ్మల్వారునే పూజించేవారు నమ్మల్వారు వారి గురువు గారు నమ్మాళ్ళ వారులోనే భగవంతుడు చూసేవారు అలా నాకు కూడా మా గురువు గారు అయినటువంటి రామానుజుదే సమస్తం ఆయనకి ఇచ్చాను నువ్వు వేసుకుంటే వేసుకోవాలి అతే మానే ఇదిగో ఈ పూలదండలు తీసుకెళ్లి తలుపు గొడ్యానికి పెట్టేస్తున్నానని వెళ్ళిపోతున్నారు వెంకటేశ్వర స్వామి వారు పరిగెత్తుకు వచ్చారు ఇది పరిగెత్తుకుపోతున్నారు ఎదురొచ్చి పట్టుకున్నారు అంత కోపం అయితే ఎలాగోయే అనంతాచారులు నువ్వు ఎంత బాగా కడతావో నీకు అసలు ఉన్న నిష్ట చూద్దామని రమ్మన్నానో అని గట్టిగా కౌగులించుకుని ఆయనతో నాలుగు కులాసాఖబుర్లు చెప్పి సంతోషపెట్టి పంపించారు అనంతాచార్యుల వారి వైభవం అంటే ఏమిటో తెలిసా అండి ఆయనకోసారి జ్వరం వచ్చింది వెళ్ళడం మానేశారు మానేసి శిష్యులకిచ్చి పూలదండలు పంపిస్తుండేవాడు పంపిస్తుంటే ఆయన మంచం మీద ఉంటే వెంకటేశ్వర స్వామి వారి అర్చకుల్ని పిలిచి రావట్లేదే అనంతాచార్యులు మూడు రోజుల నుంచి అని అడిగారు ఆయనకి తెలియదా అడిగితే అర్చకులు అన్నారు కొంచెం జ్వరంగా ఉందండి పడుకున్నాడు అన్నారు మీరు వెళ్ళి అడగండి జ్వరం తగ్గపోతే వెంకటేశ్వర స్వామి వారు డాక్టర్లని పంపిస్తారా వైద్యుల్ని తగ్గిందా లేదా ఇంకా ఎక్కువగా ఉంటుందా అడిగి రమ్మన్నాడని రండి అన్నారు అర్చకులు వెళ్ళి అడిగారు ఎంత కోపం వచ్చిందో తెలిసా అండి అనంతాచార్యుల వారికి మీరు చదవాలి ఎప్పుడైనా అనంతాచార్య దివ్య పురుష వైభవము అని ప్రత్యేక పుస్తకం ఉంది అందులో దాన్ని సంస్కృతంలోను ద్రవిడ భాషలోనూ ఉంటే దాన్ని తర్జుమా చేశారు అందులో అని అడిగితే ఆయన కోపం వచ్చి అన్నారు చాలా అంత దయాళు అయ్యా మీ ప్రభు ఐశ్వర్యవంతులతో సంధ్యావందనం చేయించేవాడు మీ ప్రభువు వెళ్ళి అన్నారు అంటే వాళ్ళు వెళ్ళి ఇదే మాట చెప్పారు అసలు మూతి ముడుచుకుని మీ మీద విసుక్కుంటున్నాడండి నాకు వైద్యుల్ని పంపిస్తాడా అబ్బో అంత ఖాళీ దొరికింది ఏమిటానికి ఐశ్వర్యవంతులకి సంధ్యావందనం చేయించేవాడు ఆయన నాకు సేవ చేయడం అన్నారండి అన్నారు అంటే వెంకటేశ్వర స్వామి వారు తనే బయలుదేరి వచ్చారు వచ్చి ఏమో అనంతాచారులు అనారోగ్యం తగ్గిందా అన్నారు ఇటువైపు నుంచి అటువైపు తిరిగి పడుకున్నారు మాట్లాడదు మాట్లాడకపోతే ఆయనే పాపం ఓ బల్ల లాక్కుని వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నారు ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి ఓ బల్ల మీద కూర్చుని చేయి పట్టుకుని అనంతాచారులు తగ్గలేదా ఇంకా ఒంట్లో ఓష్ణాం అన్నారు అంటే పాపం మీకు ఇప్పటికి తీరుబడి దొరికింది మిమ్మల్ని నమ్ముకుని కొండ మీదకి వచ్చి ఈ నెల నుంచి పుస్తకైంకర్యం చేస్తున్నాను మూడు రోజులైంది జ్వరం వచ్చి పడి మంచాన వచ్చి నన్ను పరకరించడానికి తీరుబడి కుదరలేదు వైద్యుల్ని పంపిస్తానన్నావుట ఏం నువ్వు వచ్చావేం ఖాళీ దొరికిందా అన్నాడు అంటే ఫోన్లేవయ్యా మనస్సంతా కష్టపెట్టుకోకయ్యా నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను అనంతాచారులు నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం చేయించుకుందామని కూడా నీకు కోరికలేదేమిటో చూడు నీకు ఎలా తగ్గించేస్తానో అని ఒళ్ళంతా పాపం వెంకటేశ్వర స్వామి వారి వాత్సల్యం అంటే చూడండి మనం ఒక్క అడుగు వేస్తే చాలు ఆయన వేస్తాడు ఒళ్ళంతా తడివేరా పడుకున్నటువంటి అనంతాచారు ఆయనకి జ్వరం అంతా తగ్గిపోయింది లేచి నిలబడి గాల కాల మీద పడ్డారు పడి స్వామి అలకొచ్చేసింది ఏం చెయ్యమంటారు ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం అహంకారం మీరు వచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను మీరు రాలేదని మనస్సులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడాన మరోలా అనుకోకండి స్వామి నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచారులు నిన్ను క్షమించడం ఆయ్ అని పొంగిపోయి కౌగులించుకుని పాపం గుడిలోకి వెళ్ళారు వెంకటేశ్వర స్వామి వారు